Welcome to SKS FLY TV. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నాగల్గిద్ద మండల పరిధిలో ఉన్నటువంటి వల్లూరు గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థికి పోటీ చేస్తున్నటువంటి గుమ్మడి విజయలక్ష్మి మోహన్ రెడ్డి గారితో ఉన్నాం. చెప్పండి, మీ యొక్క రాజకీయ ప్రస్థానం మీరు పరిచయం చేసుకోండి.
హలో, మా ఏం లేదు, మా అన్న కూడా సర్పంచ్ జమానాల 3 సార్లు వేసాడు. ఇంతకుముందు మా నాన్న కూడా కాంగ్రెసే, మా అన్న కూడా కాంగ్రెసే, ఇప్పుడు నేను కూడా కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తున్నాను. ఇక మనం తెలుపుకుంటున్నాం. ఇంకా చెప్పాలా?
పేరు, నీ పేరు చెప్పు.
నా పేరు జి మోహన్ రెడ్డి, మా భార్య పేరు జి గుమ్మడి విజయలక్ష్మి.
అంటే మీకు రాజకీయాలకు మళ్ళీ మీరు అంటే మీ వెనకతరం కాకుండా మళ్ళీ మీరు రాజకీయంలోకి రావాలని ఎలా ఆలోచన వచ్చింది? ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఊరికి?
ఇక ముందు కూడా డెవలప్ చేసిన, ఇప్పుడు కూడా డెవలప్ చేయాలని లెక్కిస్తున్నాం.
అంటే ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు గ్రామానికి సంబంధించి? అంటే
ముందు కూడా రోడ్లు వేసినాం, ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇచ్చినాం, ముందు కూడా ఇందిరమ్మ ఇచ్చినాం, ముందు కూడా ఇందిరమ్మ పట్టలు ఇచ్చినాం, గవర్నమెంట్ ల్యాండ్ కూడా పంచినాం. ఎంత వెనకటి ముందు చేసినాం ప్రజాసేవ, ఇప్పుడు చేస్తాం, రోడ్లు చేస్తాం, మోరీలు చేస్తాం, లైట్లు చేస్తాం.
ఇప్పుడు
ముందు చేసినాం, ఇప్పుడు కూడా చేస్తామని పెద్దల సహకారం, MP సాబ్ MLA సహకారం మాకు ఉందని చేస్తా అని నమస్కారం చేస్తాం. ప్రజలందరికీ మనవి చేస్తున్నా, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనవి చేస్తున్నాం.
నా పేరు కాంతారెడ్డి. మా బాబాయ్ మోహన్ రెడ్డి ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తుండు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. గత 40 సంవత్సరాల నుంచి మా ఫ్యామిలీ, మా తాత, మా నాన్న, మా తర్వాత మా బాబాయ్, ఇప్పుడు గత 40 సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి ప్రతి ఒక్కటి ఇల్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఫస్ట్ డాంబర్ రోడ్ ఇక్కడ తెచ్చింది కూడా మా ఫాదరే కిషారెడ్డి హయాం నుంచి. గత 40 సంవత్సరాల నుంచి ఈ ఊరికి ఒక్క ఇల్లు కట్టినా కానీ మా నాన్ననే చేసిండు. గత ఇల్లు కూడా మేమే ఇచ్చినాం. ఏ గవర్నమెంట్ కూడా ఇక్కడ ఇల్లు శాంక్షన్ చేయలేదు. సీసీ రోడ్లు కూడా మేమే ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే, MP సహకారంతో ఈ ఊరిని డెవలప్ చేసుకుంటాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అన్నీ చేస్తామని హామీ ఇస్తున్నాం. ఈ గ్రామ ప్రజలకు ఒకటే వేడుకుంటున్నాం, సీరియల్ నెంబర్ 1 ఉంగరం గుర్తు మోహన్ రెడ్డి బాబాయికి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరికీ కోరుకుంటున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.